హైదరాబాద్ లో ఆపరేషన్ హైడ్రా కొనసాగుతోంది. మాదాపూర్లోని కావూరి హిల్స్ లో ఆక్రమణలు తొలగించారు హైడ్రా అధికారులు. కూల్చివేతలపై కావూరి హిల్స్ వాసులు ఆనందం వ్యక్తం చేస్తుంటే టెన్నిస్ కోర్టు నిర్వాహకులు మాత్రం ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. తాము జీహెచ్ఎంసీకి, సొసైటీకి డబ్బులు చెల్లించామని, దానికి సంబంధించిన రసీదులు ఉన్నాయని బాధితులు చెప్తున్నారు. టెన్నిస్ కోర్టు లీజు ముగిశాక కూడా నిర్వాహకులు పార్క్ స్థలంలో తిష్టవేసి ఆ స్థలాన్ని ఆక్రమించారని కావూరి హిల్స్ వాసులు చెప్తున్నారు. తమ పోరాటం ఫలించి హైడ్రా అధికారులు ఆక్రమణలు తొలగించారంటూ హర్షం వ్యక్తం చేశారు.
ఈ టెన్నిస్ మీ పిల్లలకి టెన్నిస్ నేర్పిస్తామని వచ్చి కూర్చుని ఆఖరికి మమ్మల్ని దాంట్లోకి ఎంట్రీ లేకుండా రాత్రిపూట 2ంటికి 3 వరకు డీజేలు లాగా పెట్టి పక్కన వాళ్ళందరికీ న్యూసెన్స్ క్రియేట్ చేసి కమర్షియల్ యాక్టివిటీస్ చేసి
5 లేయర్ ఫార్మింగ్ అంటే 5 అంచుల వ్యవసాయం. దీన్ని చేస్తూ 10 లక్షలు సంపాదిస్తున్నారు శ్రీమూర్తి గారు. ఆయన నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
చాలా న్యూసెన్స్ అయిపోయిందండి. కాలనీలో ఉండే పరిస్థితి లేదు. ఈ చుట్టుపక్కల ఎవరు కూడా. మాకు చాలా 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 ఆనందంగా ఉంది ఈ రోజున.
చిన్నపిల్లలకి అప్పుడు ఇంత ప్రామినెన్స్ లేకుండే మనకి పార్క్స్ కూడా పెద్ద జిహెచ్ఎంసీ కూడా స్పెండ్ చేయకుండా ఉండే కాబట్టి చిన్నపిల్లలకి నేర్పుతాం, మీ పిల్లలకి నేర్పుతామని చెప్పి వచ్చారు వాళ్ళు. ఇచ్చినప్పుడు జనరల్గా ఏంటంటే మేము 2015 ఇచ్చాము కాగితం, అంటే వాడికి ఇచ్చాము. కాకపోతే అదేమో that is only for few months. ఆ తర్వాత దానికి వ్యాలిడిటీ లేదు. ఆ ఇచ్చిన ఆయన కూడా అప్పుడు సెక్రటరీ కూడా expired around 4-5 years back. So కాకపోతే ఏంటంటే ఒక ఫేక్ డాక్యుమెంట్ సృష్టించి మాకు లీజ్ ఉందని చెప్పి ప్రతి ఒక్కరు చెప్తున్నారు. ఎవరికి ఒక్క రూపాయి ఇచ్చింది లేదు, దాఖలాలు లేవు. ఏమన్నా ఇచ్చుంటే ఏమన్నా ఫస్ట్ ఇనీషియల్గా ఫ్యూ మంత్స్ 1 or 2 months ఇచ్చారేమో మాకు తెలియదు. కానీ.
అటు టెన్నిస్ కోర్టు నిర్వాహకులు మాత్రం కూల్చివేతలపై మండిపడుతున్నారు. అక్కడ పార్కే లేదంటున్నారు. తాము జీహెచ్ఎంసీకి, సొసైటీకి డబ్బులు చెల్లించామని రసీదు కూడా చూపిస్తున్నారు. జీహెచ్ఎంసీ అధికారులు కావూరి హిల్స్ కాలనీ వాసులు కుట్ర చేశారని ఆరోపిస్తున్నారు.
25 ఇయర్స్ నుంచి టెన్నిస్ కోర్టే రన్ అవుతుంది సార్. ఇది మాకు కావూరి హిల్స్ అసోసియేషన్ వాళ్ళు ఫస్ట్ లీజ్కి ఇచ్చారు. దాని తర్వాత జిహెచ్ఎంసీ వాళ్ళు వచ్చేసి మాది అని అన్నారు. మా ప్లే గ్రౌండ్కే మేము జిహెచ్ఎంసీ దగ్గర బుకింగ్ అమౌంట్ కట్టి మేము లీజుకి తీసుకున్నాము. అండ్ మా సడన్గా ఆల్ ఆఫ్ సడన్ వీళ్ళు ఏం చేశారంటే అసోసియేషన్ వాళ్ళు జిహెచ్ఎంసీ వాళ్ళు మరి ఏం పొల్యూట్ అయ్యారో తెలియదండి. ఇది పార్క్ అంటూ కొత్త క్రియేట్ చేస్తారు. లాస్ట్ 25 ఇయర్స్ నుంచి ప్లే ఏరియానే ఉంది, టెన్నిస్ కోర్టే రన్ అవుతుంది. లాస్ట్ మేము కోర్టు నుంచి కూడా కోర్టులో కేసేసి స్టే తీసుకొచ్చాము. కోర్టు కూడా డిస్టర్బ్ చేయొద్దని చెప్పేసి చెప్పారు. చెప్పిన తర్వాత కూడా వీళ్ళు ఏంటంటే వాంటెడ్లీ ఇప్పుడు హైదరాబాద్ దగ్గరికి వెళ్ళేసి ఇది పార్క్ కబ్జా చేశారు అని చెప్పేసి వీళ్ళు క్రియేట్ చేసి కావాలని చెప్పేసి డెమాలిషన్ చేస్తున్నాను సార్.